Hello guys, this is your Manoj Kumar. Welcome back to Mangalagiri Abbai YouTube channel. Hello అండి, మనం ఇప్పుడు ద్వారకా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఉన్నామండి. మనకి పెద్ద తిరుపతి వచ్చేసేపాటికి తిరుపతిలో ఉంటుందన్నమాట, తిరుమల తిరుపతి. ఇది వచ్చేసేపాటికి మనకి ఏలూరులోని భీమడోలు దగ్గర ఉంటుందండి మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్, ద్వారకా తిరుమల తిరుపతి. సో చాలా అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట ఈ టెంపుల్. సో ప్రజెంట్ మనం ఏలూరు బస్ స్టాండ్ నుండి ఈ భీమడోలు వైపు అయిన ద్వారకాకి వచ్చామన్నమాట. సో ఇదేనండి టెంపుల్, చూస్తున్నారు కదా. సో మెయిన్ గోపురం అన్నమాట. ఇక్కడ నుండి మనము కింద పూజలు స్టార్ట్ చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని ఇక మెట్లు ఎక్కి పైకి వెళ్తే ఇక స్వామివారి దర్శన గోపురం ఉంటుందన్నమాట. అక్కడ దర్శనం చేసుకోవడానికి వీలు ఉంటుంది. So this is the temple way అండి, చూడండి. ఏలూరు మొదలుకొని ద్వారకా తిరుమల తిరుపతికి 39 కిలోమీటర్లు ఉంటుందండి. మనకి బస్సెస్ అండ్ ట్రైన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి ఈ టెంపుల్కి. నేను ఎక్కడ ఏమి మ్యూజిక్ వాడదలుచుకోలేదండి. నేను మొత్తం ఒక నేచురల్ వ్లాగ్ లాగా పెట్టేద్దాం అనుకుంటున్నాను ఈ టెంపుల్ది. సో నేను ఎన్నిసార్లు వెళ్ళానండి. ఇది నాకు చిన్నప్పటి నుండి ఒక మెమొరబుల్ టెంపుల్ అనమాట ఈ టెంపుల్. నా చిన్నప్పుడు నేను 1వ తరగతిలో ఉన్నప్పుడు నా ఫ్యామిలీ అందరితో కలిసి ఇక్కడికి నేను వచ్చానండి. ఫస్ట్ టైం నేను రావడం అన్నమాట. ఇక్కడ నేను గుండు కొట్టించుకున్నాను అనమాట అప్పుడు. సో ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదాలు చాలా ఇదిగా ఉంటాయండి. అనుకున్నామంటే మనం ఏదైనా కానీ కోరిక కోరుకున్నంటే కంపల్సరీ ఇక్కడ తీరుతుంది అన్నమాట ఈ టెంపుల్లో. ఆయనకు అంత పవర్ఫుల్ అన్నమాట వెంకటేశ్వర స్వామి. మీరు మనసులో అనుకుని ఏ కోరికైనా కోరుకోండి, అది కంపల్సరీగా తీరుతుంది అన్నమాట. సో మీరు ఎప్పుడైనా వీలుంటే మీ ఫ్యామిలీతో ఈ టెంపుల్కి విచ్చేసి అందరూ ఆ స్వామివారి కృపకి ఇదవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఈ టెంపుల్ని విజిట్ చేసి దండం పెట్టుకున్న స్వామివారికి మీ యొక్క కోరికలు తీరుతాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైనా వీలుంటే మీరు ఈ విజిట్ చేయండి టెంపుల్కి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట temple. So enjoy the video guys. మీరు చూస్తున్న నా యొక్క ప్రతి వీడియోకి please like, share and subscribe to my YouTube channel. So ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటా.
ఎక్కుతుంది అదే ఏమో మరి. ఎక్కనే. లగమని లగమని అయిపోయింది మెట్లు.
నేను మా ఫ్యామిలీతో వచ్చాను కాబట్టి వెళ్ళిపోతున్న టైంలో ఎర్లీ మార్నింగ్ వ్యూ అన్నమాట. ఇక్కడ గోపురం, అలాగే స్వామివారి యొక్క నామాలు, శంకుచక్ర తీర్థాలు. సో మీరు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మార్నింగ్ మార్నింగ్ వ్యూ అనమాట ఇది. సో చాలా హ్యాపీ అనిపించింది. స్వామివారి దర్శనం కూడా మాకు మంచిగా జరిగిందండి. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my YouTube channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.